నా పేరు సూర్యనారాయణమూర్తి. ఈ ఆల్ ఇండియా ఇండియన్ బ్యాంక్ పెన్షనర్స్ and రిటైరీస్ అసోసియేషన్ ప్రాముఖ్యంగా ఎట్లా స్టార్ట్ అయిందంటే, నేను జనరల్ సెక్రటరీగా తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ మాకు 1300 మంది సభ్యులు ఉన్నారు. ఫ్యామిలీ పెన్షనర్స్ ఇబ్బందులు ఉన్నాయి, రిటైరల్ బెనిఫిట్స్ రాని వాళ్ళు కొంతమంది ఉంటారు, ఎందుకు ఆగిపోయినాయని చెప్పి తెలియదు. అట్లాగే మెడికల్ బిల్స్ అవి పాస్ కాకుండా, హాస్పిటలైజేషన్ బిల్స్ అవి పాస్ కాకుండా ఉన్న వాళ్ళకి చేస్తున్నాము. అట్లాగే సేవా కార్యక్రమాలు, ఇవన్నీ సేవా కార్యక్రమాల కింద వస్తాయి. 13 సంవత్సరాల నుంచి జనరల్ సెక్రటరీ నేను ఏంటంటే, నాకు వీలుంటే వారానికి 4 రోజులు 5 రోజులు రోజు కనీసం ఒక 3-4 గంటలు వచ్చి కూర్చొని ఆఫీస్లో కూర్చొని పనిచేస్తూ ఉంటాను. నా సొంత కారులో వచ్చి నేనే వచ్చి ఒక డ్రైవర్ని పెట్టుకొని వస్తాను. నేను ఈ వయసులో నడపలేను కాబట్టి. ఈ అనుభూతి వాళ్ళు వచ్చి నాకు సహాయం చెయ్యి అని అడిగితే అది నాకు ఏదో చాలా గొప్ప విశేషంగా కనబడుతుంది. అందుకోసం అని చెప్పి వాళ్ళకి సహాయం చేయటమే నాకు స్ఫూర్తిదాయకం. మా ఆఫీసు హిమాయత్ నగర్లో ఉంది. మా ఇండియన్ బ్యాంక్ ఆఫీసర్స్ అసోసియేషన్ స్థాపించిందే ఈ రిటైరీస్ అసోసియేషను. వాళ్ళే మాకు ఒక రూమ్ అది ఇచ్చి మమ్మల్ని ఇక్కడ ఉండమని చెప్పి చెప్పారు. అసలు ఈ ఇండియన్ బ్యాంక్ రిటైరీస్ అసోసియేషను start అయింది ఆల్ ఇండియా బ్యాంక్ ఆఫీసర్స్ కాన్ఫెడరేషన్ వాళ్ళు సెకండ్ ఆప్షన్ పెన్షన్ వచ్చిన తర్వాత రిటైరీస్ కూడా ఒక వేదిక కావాలి అని చెప్పి ఆలోచించి All India Bank Pensioners and Retirees Confederation అని చెప్పి మార్చి 2012లో స్టార్ట్ చేశారు.